Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ పిల్లల కోసం రసం చేశాను అన్నమాట. నిన్న కిచిడి పెట్టా కదా, అంటే నిన్న వ్లాగ్ ఎవరైనా చూడకపోతే చూడండి. కిచిడి పెట్టా కదా, సో అది కొంచెం గట్టిపడిపోతుంది అందుకని చెప్పి కొంచెమే తిని వదిలేసింది లవ్లీ. అందుకే ఈరోజు తన ఫేవరెట్ అన్నమాట రసం, అందుకని రసం పెట్టాను. ఇదేమో కొత్తిమీర టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేసి. ఇది పిల్లలకి దోశలోకి చేశాను. చక్కగా తినేసి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వ్లాగ్ చేశాను, ఎందుకంటే ఫోను ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాను. దానికి తోడు ఏంటంటే చాలా పని ఉండింది మార్నింగ్, అందుకని. అండ్ నంచుకోవడానికి వడియాలు పెట్టాను. సో అలాగే ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళిపోతారన్నమాట. అందుకే ఫ్రూట్స్ ఏదైనా స్నాక్స్ పెడతానన్నమాట అందుకే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈరోజు ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. దానికోసం ఇవి తెప్పించుకున్నాను అన్నమాట. ఒలుచుకునే ఓపిక లేక, దానికి తోడు టైమే లేక, అందుకని చెప్పేసి ముందే ఒలిచేసి ఉంటారు కదండి, అవి తెచ్చుకున్నాను, తెప్పించాను. ఇవేంటంటే ఇప్పుడు మనం నీట్గా కడిగి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతున్నాను. చూపించినంత ఈజీ ఏం కాలేదండి. రసం చేశా కదా, దానికి కాంబినేషన్గా కాకరకాయ వెల్లుల్లి, అదే వెల్లుల్లి కాదు, ఉల్లి కారం కాకరకాయ అన్నమాట. కాకరకాయ ఉల్లికారం చాలా చాలా బాగుంటుందండి. నా ఫేవరెట్, నాదే కాదు హరిగారికి కూడా చాలా చాలా ఇష్టమైన రెసిపీ అన్నమాట ఇది. ఎంత బాగుంటుందంటే కాకరకాయలని ఇలాగా కొంచెం పీల్ తీసేసి చక్కగా ఇట్లా ఫ్రై చేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా భలే ఉంటుంది నిజం చెప్పాలంటే. ఇది వాళ్ళకి పెట్టేసి కొంచెం మిగిలింది అలా ఉంచాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రసం అవి పెట్టుకునేటప్పుడు కింద కూర్చొని ప్రశాంతంగా పెట్టుకుంటాను అన్నమాట. అంటే అన్నీ అప్పటికప్పుడు దంచి పెట్టుకుంటాను. జీలకర్ర కానీ మిరియాలు కానీ, అందుకని అవన్నీ అక్కడ ఉన్నాయి. ఎక్కడ పడిన వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలన్నమాట. రండి మీకు చూపిస్తాను మీకు కూడా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఇల్లని. తర్వాత ఇంకా సర్దుకుంటాను అన్నమాట. ఒక 2 అవర్స్ స్పెండ్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటాను, డీప్ క్లీనింగ్ లాగా. ఆ బుక్స్ ఉన్నాయి అక్కడ వేయాల్సినవి, అండ్ ఇక్కడ ఈ బుక్స్ ఉన్నాయి. మళ్ళీ కొన్నే వేశాను టైం లేదని చెప్పి. అమ్మో! ఎంతైనా చాలా కష్టమండి. నార్మల్ హౌస్ వైఫ్‌గా ఉండడం బెటర్ గానీ, ఒక యూట్యూబర్‌గా వీడియోస్ చేసుకుంటూ, ఎడిటింగ్ చేసుకుంటూ, వ్లాగింగ్ చేస్తూ, మళ్ళీ వంట చేస్తూ, మళ్ళీ పిల్లల్ని మెయింటైన్ స్కూల్‌కి రొటీన్ మార్నింగ్ చేస్తూ, అంటే ఎవరు లేకుండా ఒక్కదాన్నే. మళ్ళీ శారీ బిజినెస్ చేస్తూ, మన ఇన్‌స్టాగ్రామ్ హ్యాండిల్ చేస్తూ బాప్రే అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. ఇవన్నీ హ్యాండిల్ చేసుకోవడం అంత కష్టం కాదు. కానీ ఒక డెడికేషన్ పెట్టుకొని చేస్తున్నా కాబట్టి నాకంత ఇబ్బంది అనిపించదు. ఒక్కొక్కసారి చాలా కష్టం అనిపిస్తది. హెవీ వర్క్ ఉన్నప్పుడు. ఆ రోజు ఆలోచిస్తా తప్ప మిగిలినప్పుడంతా అసలు ఆలోచించను. అంటే ఇలా పని చేస్తూ ఉంటేనే నాకు ఇంకా ఇంట్రెస్ట్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా, అది అలోవెరా కొత్త మొక్క నాటాను. అంటే పక్కన అంకుల్ పీకి పడేసాడన్నమాట. అందుకోసమని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అలోవెరా మొక్క ఉంటే మన ఇంట్లో ఎంతో మంచిది. దానికి తోడు ఏంటంటే మనకు స్కిన్‌కి కానీ, హెయిర్‌కి కానీ చాలా బాగా యూజ్ అవుతది. ఈ మొక్కలైతే చాలా బాగా వచ్చాయి కింద ఇటు సైడ్ పెట్టిన తర్వాత.
అవి ఉంచేసానన్నమాట. బట్ ఈశాన్యంలో బరువు పెట్టొద్దంటారు కానీ, అది కొంచెం స్పేస్ ఇచ్చేసి పెట్టేసాను అవన్నీ ఆలోచించుకోకుండా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చెప్పుల స్టాండ్‌లవి కాట్ మీద పెట్టాల్సొచ్చింది దివానీ మీద. ఎందుకంటే అటు సైడ్ పెడితే డైలీ వర్షం పడుతుంది ఏదో ఒక టైంలో, వర్షాకాలం కాబట్టి. అవి అలాగలాగా తడిచిపోతున్నాయి. అందుకోసం అని చెప్పేసి అలా పక్కకి ఇటు సైడ్‌కి పెట్టేశాను. దీన్ని యూజ్ చేయం కదా అని. అలా వదిలేసి బెడ్‌షీట్ ఏసి పిల్లోస్ పెట్టాననుకోండి, అప్పుడే వచ్చి పిల్లి పడుకుంటదన్నమాట. నాకు అస్సలు నచ్చదు. అందుకోసం అని చెప్పేసి దాన్ని కంప్లీట్‌గా ఆక్యుపై చేసి అలా పెట్టుంచాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవన్నీ కూడా పిల్లలకి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్‌కి సంబంధించినవి ప్రొడక్ట్స్. ఏం లేదు పౌడరు, <chuckles> అలాగే లక్కీకి ఫెయిర్ అండ్ లవ్లీ పెడతా అన్నమాట కొంచెం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మాయిశ్చరైజరు, అలాగే sun screen lotion, body lotion ఇవన్నీ ఒక బాక్స్‌లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే లిప్ బామ్, అలాగే ఐలైనర్ బొట్టుగా పెడతాను లవ్లీకి. మార్నింగ్ టైంలో మనకు హడావిడి ఉండదు. మార్నింగ్ అనే కాదు, ఈవెన్ ఏ టైంకైనా సరే కరెక్ట్‌గా అన్నీ ఒక బాక్స్‌లో ఉంటాయి కాబట్టి చక్కగా తీసుకొని రెడీ అవుతారు. మనం అలా అలవాటు చేస్తే పిల్లలకు కూడా ఏంటంటే ఓకే, ఇవి మన థింగ్స్, మన స్కిన్ కేర్ రొటీన్‌వి. సో, మనం ఇవి తీసుకొని టకటక రెడీ అయిపోవాలన్న సెన్స్ ఉంటది. వాటిని వీటిని వెతుక్కోవాలంటే రెడీ అవ్వరు కదా అలా. సో, ఈ శారీస్ అన్నీ కూడా చూసారు కదా ఇది ఎప్పుడు వీడియో అని. ఇవన్నీ కూడా సేల్ అయిపోయాయి. మొత్తం అన్నీ డ్రెస్సెస్ అవన్నీ కూడా కొత్త స్టాక్ వచ్చింది. ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. రేపు లేదంటే ఎల్లుండి అప్డేట్ చేస్తాను. రేపు చేయనులేండి, ఎల్లుండి పెడతాను ఒకవేళ పెడితే. సో, లేదనుకుంటే ఈరోజు ఈవినింగ్ అయినా పెట్టేస్తా నాకు నా మైండ్ సెట్‌ని బట్టి. <chuckles> నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. మీకు ఇప్పుడు చెప్పేస్తున్నంత ఈజీ అవ్వలేదు. చాలా టైం తీసుకుంది. ఎందుకంటే కేజీ అల్లం, కేజీ వెల్లుల్లి అన్నమాట. అందుకని వీటన్నిటిని ఇట్లా చక్కగా అల్లంని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేస్ట్‌గా ఉండదాన్నంతా పడేసి అదంతా వేస్ట్ అన్నమాట. నీట్‌గా ఇక్కడ చూసారు కదా! కొంచెం పసుపు వేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను. నాకు అలా ఇష్టం అన్నమాట. లేదు పసుపు వద్దనుకున్న వాళ్ళు నార్మల్‌గా కూడా చేసి పెట్టుకుంటూ ఉంటారు. బట్ నాకేమో ఇట్లా పసుపు వేసుకోవడం చాలా చాలా ఇష్టం.
డాడీ తడిసిపోయాడు
<laughs> వీళ్ళిద్దరు చూసారా?
నేను ఎంకలు తడిసిపోయి డాడీకి ఎంకలు నాకు తడిసిపోయింది.
ఉండు ఇటు సైడ్ నుంచి చూపిస్తా. <laughs> అంటే బండి వేసుకుని వెళ్ళారండి హెయిర్ కట్కి.
అంటే అది ఇప్పుడు ఆగేలాగా లేదు వర్షం.
ఎందుకండి ఎటు తడిసిపోయాడు నా బిడ్డ. అయ్యయ్యో, వెనక తిరుగు.
ఫ్రీ తలస్నానం హెయిర్ కట్ కి.
అక్కడ వాళ్ళు రీల్స్ చేస్తున్నారు వర్షంలో తెలుసా?
నేను ఎంకలు ఎక్కువ తడిసిపోయి డాడీ ముందు ఎక్కువ తడిసిపోయి.
గర్ల్స్ రీల్స్ చేసుకున్నారు వర్షంలో.
వర్షంలోనా?
లవ్లీ కూడా చేసుకుంటా అనుకున్నా.
లవ్లీ కూడా చేస్తానన్నది, నేనే కాళ్ళు ఇరుగుతాయి పా అని చెప్పా. ఇప్పుడు డాడీ వేస్తాడు కానీ అచ్చో ఇచ్చో బొచ్చొచ్చో అచ్చో ఇచ్చో వచ్చొచ్చో అచ్చో.
డాడీ ముందర ఎక్కువ డాడీ ముందర ఎక్కువ తడిసిపోతుంది, నాకు వెనకాల ఎక్కువ తడిసిపోతుంది.
తీసి టీ షర్ట్ తీసి, టీ షర్ట్ తీసి.
నెక్స్ట్ వచ్చేసి ఆ కన్వర్జేషన్ బాగుండే కానీ కంటిన్యూగా హరిగారితో, బట్ టీ షర్ట్ రిమూవ్ చేసేసారన్నమాట. అందుకని చెప్పేసి వీడియో కట్ చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫుల్ వర్షం వల్ల మేము ఈరోజు డెంటిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ ఉంది లవ్లీకి, బట్ తీసుకెళ్ళలేదు. కొంచెం లేట్గా వెళ్తున్నాం. వర్షం ఆగిన తర్వాత, అంటే కార్ అయినా కూడా కొంచెం ఇబ్బంది కదండి అంత ఫుల్ వర్షంలో, ఇక్కడ దిగైనా సరే తడిచిపోతాం కదా, అందుకని చెప్పి ఆగిపోయామన్నమాట. సో మీ అందరికి తెలిసింది కదండి, లవ్లీకి మేము టీత్ కోసం కొంచెం ఎత్తుగా ఉన్నాయని చెప్పేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కదా. సో ఇక్కడ ఏంటంటే మేము బేసిల్ డెంటల్లో ఇస్తున్నాం అన్నమాట. చాలా చాలా బాగా చూస్తారండి అసలు డాక్టర్ గారు, ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో. మేమైతే నిజంగా చాలా హ్యాపీ అన్నమాట. లవ్లీకి మీరే చూడొచ్చు, ఇప్పుడు అసలు ఆ బాధగా అనిపించట్లేదు. ఇది K1 అన్నమాట. ఇది పెట్టుకొని 3 మంత్స్ కంటిన్యూ అయ్యింది. అందుకని చెప్పి మళ్ళీ K2కి చేంజ్ చేస్తానంటే వెళ్ళామన్నమాట. కానీ డాక్టర్ చూసి చాలా బాగా ఉంది ఇంప్రూవ్మెంట్, చాలా బాగా అనిపించింది అసలు. అందుకే ఇంకొక 2 మంత్స్ కంటిన్యూ చేద్దాం దీన్ని, తర్వాత K2కి వెళ్దామని చెప్పారు. నిజంగా చాలా బాగా సజెస్ట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ రోజుల్లో మనకి ఇంత అంటే ఫేస్ కరెక్షన్ కానీ లేకపోతే జా కరెక్షన్ కానీ కొన్ని ఐడియాలు మనకు అసలు తెలియవు. దానివల్ల ఏంటంటే మనం వెళ్ళగానే కొంచెం పిల్లలకి పళ్ళు ఎత్తుంటే వెంటనే మనం బ్రేసెస్ పెట్టించేస్తాం. అలా కాకుండా కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయంట వాటికి. అలాగా మేము కొత్తగా డాక్టర్ని బిలీవ్ చేసి అయితే అయిందని చెప్పి చేయించుకుంటున్నామండి. మేమైతే చాలా హ్యాపీ. నిజం చెప్పాలంటే లవ్లీకి బ్రేసెస్తో కూడా సంబంధం లేకుండా మొత్తం అంతా కూడా క్లీన్గా అయిపోతాయి అన్నమాట. అంటే కరెక్ట్గా అయిపోతాయి. చూడాలి, చూద్దాము ఏం జరుగుతుంది ఏందని.
హలో ఫ్రెండ్స్, లవ్లీ టీత్ కోసం వచ్చిన ఎవ్రీ టైం నాకేదో ప్రాబ్లం అయిపోతుంది. నాకు లాస్ట్ విజ్డమ్ టూత్ వస్తుంది కదా, దానికి చిన్న హోల్ పడి ఏమన్నా తిన్నప్పుడు ఇలా సెన్సిటివ్గా ఉండి జువ్వు అంటుంది. అందుకని ఇప్పుడు దాన్ని ఫిల్ చేసుకున్నాం మళ్ళీ. లవ్లీకేమో ఇవి 2 మంత్స్ యూస్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్టెప్ 2కి వెళ్దాం అన్నారు. ఇప్పుడు ఇది స్టెప్ 1 అన్నమాట.
K1.
K1 K2కి వెళ్ళాలి నెక్స్ట్. లవ్లీ నిజంగానే చాలా ఇంప్రూవ్మెంట్ అయిందండి. బట్ మార్నింగ్ టైమ్స్లో పెట్టుకోదు, ఇక నుంచి పెట్టుకుంటుంది 2 మంత్స్, సరేనా?
ఇక్కడ నుంచి బయటైనా పెట్టుకుంటా.
ఇప్పుడైనా సరే పెట్టేసుకోవచ్చు, పెట్టుకొని
టీవీ చూసేటప్పుడు అలా పెట్టు.
అలా పెట్టుకో. ఎందుకంటే అది నువ్వు హోల్డ్ చేసుకోవడం వల్ల ఇది ఈ మజిల్ గ్రోత్ బాగా ఇంకా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది అంట. హరి గారు మీ ఒపీనియన్ ఏంటండి?
డాడీ దాటేసాం డాడీ, ఇంకెక్కడ ప్యాంట్ వస్తాడు హైవే ఎక్కిస్తే డాడీ.
క్యావిటీస్ అంట
హైవే.
లవ్లీ ఇప్పుడు ఎందుకమ్మా షాపింగ్? డిన్నర్ చేసేసి వెళ్ళిపోదాం.
మేము ముందే అనుకున్నాం డిన్నర్ చేసేసి వెళ్దామని చెప్పేసి. అందుకే లక్కీని కూడా రా అంటే రాలేదన్నమాట. సరే అని చెప్పేసి మేము ఇక్కడ డిన్నర్ చేసి వెళ్దామని చెప్పి ఇంటికెళ్ళాక ఇంకా లక్కీకి దోస ఏదో ఒకటి ఏసిస్తానని చెప్పేసి మేము ముగ్గురం ఇక్కడ వెళ్ళిపోతున్నాం అన్నమాట సితారా గ్రాండ్‌కి. ఇక్కడ ఆగాం. కార్ పార్కింగ్ చేసొచ్చే లోపల హరి లవ్లీ అంటుంది, మమ్మీ అక్కడ చెట్టుంది. ఆ ఫోటో దాని దగ్గర ఫోటోలు తీసుకుందామని. రీల్ చేయమంటే చేయదు. ఒక్కొక్కసారి అస్సలు మూడుండదు. ఒక్కొక్కసారి మాత్రం బాగా చేస్తానంటది. ఇప్పుడు కొంచెం బాగా మంచిగా కరెక్షన్ అయింది. కొంచెం ఎత్తు అనేది తగ్గింది లవ్లీకి. సో, మీ పిల్లలకు కూడా ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే గనక ఖచ్చితంగా వెళ్ళండి. డాక్టర్ శ్రావణి గారు చాలా బాగా చూస్తారు నిజంగా. సో, ఇంకా ఈ హోటల్‌కైతే వెళ్ళిపోతున్నాం. ఎక్కడైనా సరే ఇట్లాంటి హోటల్స్‌లో ఫిషెస్ పెట్టేస్తారు అక్వేరియం. అక్కడ మనం స్టక్ అయిపోతాం కదా! పిల్లలు కూడా ఆగిపోతూ ఉంటారు వాటిల కోసం. ఫోటోస్ అవి దిగడానికి, చూడటానికి ఫిషెస్. మొత్తానికి వెళ్ళాం. ఇక్కడ కూర్చున్నాం. వ్యూ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎడ్జ్‌కి కూర్చునేసరికి మొత్తం రోడ్డు మీద వెహికల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అండ్ చిన్న చిన్న చినుకులు పడుతూ సో, బా అనిపించింది క్లైమేట్ అయితే. అండ్ ఇక్కడ లుక్ కూడా బావుంది. <laughs> ఫుడ్ కూడా బానే ఉన్నింది. మరీ అంత అంటే బాలేకుండా ఏం లేదు. మంచిగా అనిపించింది. కబాబు ఆర్డర్ చేసుకున్నాం. దీంట్లోకి రైతా చాలా బాగా ఇచ్చారన్నమాట. కొంచెం గట్టిగా ఉల్లిపాయలు అవి పెరుగేసి కొంచెం షుగర్ కూడా యాడ్ చేసినట్టున్నారు. అంటే కొంచెం లిటిల్ బిట్ స్వీట్‌నెస్ అయితే వచ్చిందన్నమాట. సో, చాలా బాగా అనిపించింది. చక్కగా తిన్నాం. లక్కీకి పార్సెల్ తీసుకుంటానన్నారు హరి. బట్ వద్దని చెప్పా. ఎందుకంటే పిలిస్తే వద్దన్నాడు, రాలేదు కదా! అందుకని చెప్పేసి నేనింక తీసుకురాలేదన్నమాట. మేము ముగ్గురమే తిని హ్యాపీగా వెళ్ళిపోయి ఇంకా ఇంటికెళ్ళి లక్కీకి దోస వేసిచ్చాను. సో, నెక్స్ట్ టైమ్ ఇంకొకసారి రాను మమ్మీ అనకుండా ఉండాలని చెప్పి అలా చేశా అన్నమాట. సో, ఇది ఇవాల్టి వ్లాగ్. అంటే మేము ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు రమ్మంటే రాడండి, అందుకోసమే. అలా కాకుండా రావాలి కదా మాతో పాటు. <laughs> అందుకని అలా చేశా అన్నమాట. ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. Bye bye.